హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఇంకా ఇప్పుడు మాన్సూన్ స్టార్ట్ అయింది కాబట్టి రోజు ఈవినింగ్ ఏదో ఒకటి కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది. ఎప్పుడైనా లేజీగా తొందరగా అయిపోవాలి అండ్ ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా వెల్లుల్లి మిక్చర్ని రెడీ చేసుకోండి. అది బొరుగులతో చేసేది చాలా చాలా టేస్టీగా ఉండడంతో పాటు చేయడం కూడా చాలా సింపుల్. ఎలా చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం దీన్ని స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని మనకు కావాల్సినన్ని ఈ పాలలను వేసుకొని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దాని వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకుందాం. ఫస్ట్ దాంట్లోకైతే కొద్దిగా వెల్లుల్లి అంటే ఒక పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి తీసుకొని మనకి స్పైసీనెస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి ఆల్రెడీ ఘాటుగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం తక్కువగానే వేసుకోవడం బెటర్. ఇప్పుడు దీన్ని ఇట్లా కచ్చా పచ్చాగా దంచేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. దాంట్లోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత ముందు మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన పాలలను కూడా వేసేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి కావాలి అంటే పుట్నాలు కానీ మిక్చర్ కానీ ఏది నచ్చితే అవి వేసుకోవచ్చు. లేదు అంటే ఇలా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని మనము సర్వ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పల్లీలను కూడా రోస్ట్ చేసేసుకొని వేసేసుకుంటే టేస్టీ టేస్టీ బొరుగుల మిక్చర్ రెడీ అయిపోతుంది. ఈవినింగ్ టైంలో పిల్లలు పెద్దలు ఎవరైనా ఈజీగా తినొచ్చు. వెల్లుల్లి వేస్తాం కాబట్టి ఇంకా ఈ మాన్సూన్ సీజన్లో మనకి ఈ జలుబు జ్వరం లాంటివి కూడా అన్నీ ఉన్నప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. అలాంటివి తొందరగా కూడా తగ్గిపోతాయి. ఒక్క ఇది చేసి పెట్టుకుంటే మనకి కొన్ని నెలల వరకు కూడా ఇది స్టోర్ చేసుకోవచ్చు. కానీ మినిమం ఒక వన్ మంత్ వరకు అయితే ఫ్రెష్గా ఆ ఫ్లేవర్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel.